ఆ సినిమాల్లో కూడా ఆయా సామాజిక వర్గానికి సంబంధించిన ప్రొడ్యూసర్స్, అసిస్టెంట్ డైరెక్టర్లు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏర్పాటు చేస్తారు, లింక్ చేస్తారు.
హ్మ్.
వీళ్ళు కనుక పొరపాటున యాంటీ బాబు లేదా ప్రో కాంగ్రెస్ ప్రో వైసీపీనో ఉన్నారు అంటే ఇక రేపు వాళ్ళకి అవకాశాలు ఉండవు, ఇంక్లూడింగ్ బీఆర్ఎస్ కూడా.
హ్మ్. హ్మ్.
బాబు మోహన్కి అవకాశాలు ఎక్కడ ఉన్నాయి బీఆర్ఎస్కి చేరాక?
హ్మ్. అవును. హ్మ్.
ఎప్పుడున్నాయి?
హ్మ్.
అలాగే పోసాని కృష్ణమురళికి ఇప్పుడు ఎక్కడ ఉన్నాయి అవకాశాలు?
హ్మ్.
పృథ్వీరాజుకి మొన్నటిదాకా లేవు.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ పవన్ కళ్యాణ్ వైపుకి వెళ్ళగానే అవకాశాలు వస్తున్నాయి.
అవును. హ్మ్.
అంటే మెగా కుటుంబంతో, నందమూరి కుటుంబంతో పెట్టుకుని, తెలుగుదేశంతో పెట్టుకుని, ఇప్పుడు జనసేనతో పెట్టుకుని ఎవరు ఫిల్మ్ ఇండస్ట్రీలో బతకలేరు.
హ్మ్. హ్మ్.
చిన్న స్టార్లు కానీ సింగర్లు కానీ వీళ్ళెవరు
హ్మ్. అంటే మొదటి నుంచి అంటుంటారు ఆ నలుగురు, ఆ నలుగురు అని. ఆ నలుగురు తప్ప ఇంకా
అంటే ఆ నలుగురిలో కూడా మళ్ళీ ఆ లెక్కనైతే దిల్ రాజు అంటే మళ్ళీ jagan ఫేవర్ అనాలి కదా ఆ లెక్కన.
అదే. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ నలుగురిది అది సినిమా దీని వరకు, థియేటర్ల వరకు.
థియేటర్ల వరకు.
ఇండస్ట్రీలో సినిమాలు తీసే బ్యాచ్ ఎవరైతే ఉంటారో ప్రొడ్యూసర్లు కానీ దర్శకులు కానీ ఈ వర్గంలో 100కి 99% వాళ్ళకే ఉన్నారు,
ఓకే. ప్రొడ్యూసర్స్. హ్మ్. హ్మ్. ఫైనాన్షియర్స్ కూడా ఎక్కువ వాళ్ళే ఉంటారంట కదా! హ్మ్.
అంత ఉంటారు.
హ్మ్.
అందువలన వాళ్ళు ఇంకా ఫిల్మ్ ఇండస్ట్రీ ఇటుకు రాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు jagan ఎవరన్నా మర్డర్ చేసినా సరే గబక్కని చెప్తే వాళ్ళు ఏం ఫీల్ అవుతారని, ఏమన్నా ఫీల్ అవుతారని కొంచెం నేను ఒక స్టేట్మెంట్ ఇస్తానండి ఏమనుకోకండి అని చెప్పి ఇచ్చే రకాల వాళ్ళు అంతే ఉంటుంది.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రాజశేఖర రెడ్డి మరణం అప్పుడు కూడా అనౌన్స్ స్టేట్మెంట్ పెద్దగా రాలా మీరు చూస్తే.
హ్మ్. హ్మ్.
అది అక్కడ ఏంటంటే ఆ ఇండస్ట్రీ వాళ్ళ గుప్పెట్లో ఉంది, అది క్లియర్, దాన్ని దాటి రాదు.
హ్మ్. అంటే రాజశేఖర్ గారు ఉన్నప్పుడు ఇంత అలాగైతే లేదు కదా!
ఎందుకు లేదు? ఆ రోజున ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎవరు వచ్చారు రాజశేఖర రెడ్డికి?
హ్మ్.
ఆ రోజున ఎవరు లేరు, ఒకళ్ళు ఇద్దరు ఉంటారు అంతే.
అదేలెండి. హ్మ్.
ఇప్పుడు రోజాకి అది వరకు అసలు ఆవిడ కాల్ షీటే లేని రోజు, అట్లాంటి రోజా తర్వాత అవకాశాలు ఎక్కడ దొరికినాయి ఆమెకి సినిమాల్లో?
హ్మ్. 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 హ్మ్.
ఏది వైసీ కాంగ్రెస్లోకి వచ్చాక, కాంగ్రెస్లోకి రాకముందు ఉన్నాయి, తెలుగుదేశంలో ఉన్నప్పుడు అవకాశాలు ఉన్నాయి, తర్వాత ఎక్కడున్నాయి?
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అమ్మాయి ఎవరు మొన్నటిదాకా దివ్యవాణినా ఏయో సినిమాలు వచ్చాయి కదా, ఇప్పుడు పార్టీ మారాక ఏమున్నాయి అమ్మాయికి అవకాశాలు?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అంటే బేసికల్‌గానే వైసీపీ మొదటి నుంచి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా సినీ పరిశ్రమ మీద ఆధారపడడమో, లేదంటే సినీ పరిశ్రమకు ఒక ప్రత్యేకంగా చూసి ఒక గుర్తింపు ఇవ్వడం.